Hi friends, welcome to my channel. ఈ వీడియో చూస్తున్నట్లయితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన నిత్య జీవితంలో జరిగే ప్రతి చర్య చట్టాలతో అవినాభావ సంబంధం ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరికి చట్టాల మీద అవగాహన కలిగి ఉండాలి. ఈరోజు విడాకుల విషయమై ఢిల్లీ ఫ్యామిలీ కోర్టు ఇచ్చిన తీర్పులో ఒక భార్య భర్తపై భరణం కావాలని పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఆమె నిరంతరంగా భర్త ఆస్తులపై ఆదాయం పొందుతూ మరలా వేరొక వ్యక్తితో సహజీవనం చేస్తూ ఉండడం, దీనికి ఢిల్లీ ఫ్యామిలీ కోర్టు ఈ అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకొని భర్త ఉన్న ఆస్తుల నుంచి ఆదాయం పొందుతూ మరో వేరొక వ్యక్తితో సహజీవనం చేస్తూ ఉండడం అంశాలన్నింటినీ పరిగణనలోకి తీసుకొని నేర శిక్షా స్మృతి one twenty five sub clause four ప్రకారంగా భరణం పొందే హక్కు లేదని స్పష్టం చేయడం జరిగింది. సరే, ఉంటాం ఫ్రెండ్స్. ఈరోజు బాతిత్కు ముత్యమంతులు ముత్మ నుంచి భరణం కావాలని కెచ్చి పిటిషన్ దాఖలు తుంగుతనమాట. పిటిషన్ దాఖలు తుంగకటి మళ్ళా ఆ ముత్పన నుంచి మన మత్త ఆస్తుల నుంచి ఆదాయం పొందుతూ అది మళ్ళా వేరే వ్యక్తితో సహజీవనం చేస్తూ ఇటుకు అక్రమ సంబంధం లేక మంజూరు మత్తనమాట. మత్తకటి పిటిషన్ దాఖలు తుంగుత కాబట్టి కోర్టు ఈ గమనిస్తనమాట. బాతిత్కు మన నుంచి ఆదాయం పొందుతూ మళ్ళీ వేరే వ్యక్తితో అక్రమ సంబంధం మంది కాబట్టి నేర శిక్ష స్మృతి one twenty five sub clause four ప్రకారంగా భరణం పొందే హక్కు నీకు ఇల్లు కెచ్చి స్పష్టం తొక్కుతాంట. సరే, మంతం ఫ్రెండ్స్.